ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు పలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు వదలడు పలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు పాదం కడగాలనుకుంటే పదిపడి గుహుడే తయ్యారు పాదం కడగాలనుకుంటే పదిపడి గుహడే తయ్యారు ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు ఏమయ్యా ఓ రామయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా కమ్మని చరితము రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్య కమ్మని చరితము రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్య గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్య ఆసత కోవిల కడదామంటే తహసీల్దారును కానయ్య ఆసత కోవిల కడదామంటే తహసీల్దారును కానయ్య ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా ఓ రామయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా